కాబట్టి దేవుని ఉపకారములు పొందినటువంటి మనిషి దేవుని సన్నిధిలో ఎలా స్పందించాలి అని అంటే, దేవునితో నా సహవాసాన్ని కొనసాగించుకుంటాను అనే ఆలోచనలకు రావాలి. దేవునితో సంబంధాన్ని కలిగి ఉండి దేవునితో సహవాసాన్ని కొనసాగించే ఆ తీర్మానానికి నీవు నేను రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిజంగా దేవుని ఉపకారములు నేను పొందినట్టు అంగీకరిస్తే వెంటనే నేను ఎలా స్పందించాలంటే, దేవునితో నా సహవాసాన్ని పునరుద్ధరించుకొని దానిని కొనసాగించుకుంటాననేటటువంటి ఒక మంచి తీర్మానానికి వచ్చేటట్లుగా నీలో నాలో చలనం రావాలి. కీర్తనాకారుడు అటువంటి వాడుగానే ఉన్నాడా? మనం కూడా అటువంటి వారంగానే ఉండవలసినటువంటి బద్ధులమై ఉన్నాం. మాకు మా బిడ్డలకు దేవుడు ఎన్నో ఉపకారాలు చేశాడని నిజంగా గుర్తించి అంగీకరించే మాట అయితే, దేవునితో మీ సంబంధం ఎలా ఉన్నదో, దేవునితో మీ సహవాసం ఎలా ఉన్నదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎక్కడున్నా వినండి. కుటుంబీకులందరూ దేవుడు మాకు ఉపకారం చేశాడని గుర్తిస్తున్నారు. అయితే మా సంబంధం దేవునితో సరిగానే ఉందా? ఒకవేళ లేకపోతే దానిని మేము పునరుద్ధరించుకుంటాము, ఆ సహవాసాన్ని మేము కొనసాగిస్తామనేటటువంటి ఒక మంచి తీర్మానానికి రావాల్సిన అవసరం ఉన్నదని ప్రభువును బట్టి ప్రేమతో మీకు మనవి చేస్తున్నా. రెండో విషయం, దేవుని ఉపకారములు పొందినటువంటి మనుషులు ఎలా స్పందించాలి అని అంటే, మొదటి నుంచి ఒకసారి మనం చూస్తే ఈ కీర్తనకారుడు ఎటువంటి తీర్మానాలను చేస్తున్నాడో స్పష్టంగా మనకు కనబడుతుంది. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు. కీర్తన నూట పదహారు మొదటి నుంచి. కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను అన్నాడు. అంటే దేవుని ఉపకారములు పొందినవాడు ఎలా స్పందించాలి అని అంటే, ఏ మంచి లేని నాకు, ఏ నీతి లేని నాకు దేవుడు తన ప్రేమను బట్టి కృపను బట్టి ఇన్ని ఉపకారములు చేసి ఉన్నాడు. అంచేత నేనేం చేస్తానంటే నాకు ఉపకారి అయినటువంటి దేవునిని ప్రేమిస్తాను అనేటటువంటి తీర్మానానికి నీవు నేను రావలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దేవుడు నా మొరను ఆలకించాడు, నా విన్నపములను ఆలకించాడు. నిజంగా ఆయన ఉపకారమునకు నేను తగని వాడను అయినప్పటికీ ఆయన నన్ను తగిన వాడనగా ఎంచి నాకు ఈ ఉపకారం చేశాడు గనుక నేను ఆయనను ప్రేమించుచున్నాను అని చెప్పాడు. అంటే దేవుని ఉపకారములు పొందినటువంటి మనుషులు ఆ ఉపకారములను గుర్తించినప్పుడు వారు ఎలా స్పందించాలంటే, వారు దేవునిని ప్రేమించేవారుగా తమ జీవితాన్ని నిర్మించుకోవాలి. దేవునిని ఏం చేయాలి? ప్రేమించాలి. దేవునిని ప్రేమించటం అంటే కేవలం నోటి మాటలతో కాకుండా దేవునిని ప్రేమించడం అంటే ఏమై ఉన్నదో దేవుని కళ్ళల్లో నుంచి ఆ విషయాన్ని చూసి దేవునిని ప్రేమించటం నేర్చుకోవాలి. క్రొత్త నిబంధన ప్రకారం దేవునిని ప్రేమించటం అంటే ఒక్క మాటలో చెప్పాలంటే దేవుని ఆజ్ఞలకు తలవంచడం. దేవుడు ఏం చెబితే అది చెయ్యడము దేవునిని ప్రేమించడం. దేవుడు ఏం చెప్పాడో తెలియకుండా, దేవుడు చెప్పిన దాన్ని జరిగించకుండా, మీకులాగా బైబిల్ సంకలో పెట్టి తిరిగితే సరిపోద్ది అనుకున్నారా, ఇక్కడ ఉండాలి అని కొడుతుంటారు కొంతమంది నా ముందుకు వచ్చి. ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉందని చెప్పుకుంటారు కొంతమంది. నిజంగా అక్కడ దేవుని మీద ప్రేమ ఉంటే అది ఆయా రూపాలలో వ్యక్తమవుతూ ఉంటుంది. ప్రేమ గుండెల్లో ఉందని చెస్ట్ని టచ్ చేయటం కాదు. దేవుని ప్రేమించటం అంటే ఆయన ఆజ్ఞలను గైకొనడం. కాబట్టి దేవుని ఉపకారములు పొందినటువంటి మనిషి ఒక మంచి తీర్మానానికి రావాలనేది దేవుడు ఎదురు చూస్తున్నాడు. దేవుని ఉపకారములకు నేను తిరిగి ఆయనను ప్రేమిస్తాను అంటే ఆయన నాకేం చెబితే అది చేస్తాననేటటువంటి తీర్మానానికి రావాలి. అలా వచ్చినటువంటి మనుషుడు దేవునిని సంతోషపెట్టిన వాడై ఉంటాడు, ఈ సమాజానికి దీవెనకరంగా మారిన వాడై ఉంటాడు. ఒకసారి ఆలోచన చేయాలి. ఒక పూట ఏదో హడావుడి చేసి ఆ తర్వాత దేవుని ఎప్పుడు వారి తలంపుల్లోనికి, వారి ఆలోచనలోనికి తెచ్చుకునే మనుషులు ఉన్నారా? ఉన్నారు. నిజంగా దేవుని ఉపకారములు పొందితే అలా కాకుండా దేవునిని ప్రేమించే వారంగా మనము తయారు కావాలి. ఒకటి, దేవునితో సహవాసాన్ని ఏర్పరచుకోవాలి. రెండు, దేవునిని ప్రేమించాలి. మూడు, ఈ కీర్తనకారుడు దేవుని ఉపకారములు పొందినందుకు గాను మరలా తాను ఎలాంటి వాడై ఉన్నాడో తొమ్మిదో వచనాన్ని చదివితే ఈ విధంగా వ్రాయబడింది. ఒకసారి తొమ్మిదో వచనం, సజీవులున్న దేశములలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును అన్నాడు. అంటే సజీవులున్న దేశములలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. క్రొత్త నిబంధన ప్రకారము సజీవులంటే దేవుని యొక్క నీతిని జరిగించడం, దేవుని యొక్క నీతిని జరిగించడం. లేఖనాలను మనం ఆలోచన చేసినట్టు మీరు ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం మొదటి నుంచి చదివారు అనుకోండి. సార్దీసులో ఉన్న ప్రభు యొక్క సంఘంతో ప్రభువు మాట్లాడుతూ ఇలా అన్నాడు, జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడు అన్నాడు.
మృతుడవే.
అంటే జీవించడం అంటే అంటే మనిషి దేవుని దృష్టిలో సజీవంగా ఉండడం అంటే దేవుని యొక్క నీతి న్యాయాలను జరిగించడము, అంటే నీతితో కూడినటువంటి జీవితాన్ని జీవించటం. ఒక మనిషి దేవుని ఎదుట సజీవంగా ఉండడము అని అంటే, కాబట్టి దేవుని ఉపకారములు పొందినట్టు గుర్తించినటువంటి ఏ మనిషి అయినా మరలా ఏ తీర్మానానికి రావాలి అని అంటే, ఈ లోకం అనుసరిస్తున్నట్లుగా అన్యాయాన్ని, అక్రమాన్ని, అవినీతిని జరిగించటం కాకుండా దేవుని యొక్క నీతిని, న్యాయాన్ని జరిగిస్తాను అనే ఒక మంచి తీర్మానానికి దేవుని ఉపకారములు పొందినవాడు రావడం అనేది ఈ కీర్తనకారుని యొక్క జీవితం తెలియచేస్తున్నటువంటి సమాచారం. మళ్ళొకసారి మనల్ని మనమే చెక్ చేసుకోవాలి. ఎన్నో ఉపకారాలు దేవుడు నాకు చేశాడు, నేను ఏ మేరకు దేవునితో నా సంబంధాన్ని నేను పునరుద్ధరించుకోగలుగుతున్నాను, ఏ మేరకు దేవునిని నేను ప్రేమించగలుగుతున్నాను, ఏ మేరకు నేను దేవుని యొక్క నీతిని న్యాయాన్ని జరిగించగలుగుతున్నాను అనే దానిని చెక్ చేసుకోవాలి. ఉపకారములు పొందినట్టు చెప్తారు కానీ దేవుని నీతిని జరిగించడానికి లోకంలో చాలామంది ప్రయత్నాలు చేయడం లేదు. కాబట్టి మనమంతా మార్పు చెందాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నా. నాలుగవదిగా ఇంక ఇక్కడ మనకేం కనబడుతోంది అని అంటే నూట పదహారవ కీర్తనలో ఈ కీర్తన రచయిత యొక్క జీవితపు అనుభవాన్ని దేవుడు మనకు చూపించగోరి చూపిస్తున్నాడు. దేవుని ఉపకారములు పొందినందుకు గాను ఇతడు ఏం చేస్తానని అంటున్నాడు అంటే పదహారవ వచనాన్ని లేదా పదిహేడవ వచనాన్ని చదువుదాం. నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించెదను అన్నాడు. నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించెదను అన్నాడు. అంటే దేవునికి నేను కృతజ్ఞత కలిగిన వాడనై ఉంటాను, దేవుని పట్ల నా కృతజ్ఞతను నేను కలిగిన వాడనై ఉంటాను. వాస్తవానికి ఏ మంచి లేనటువంటి నన్ను దేవుడు ప్రేమించి కనికరించి ఇంతటి ఉపకారము చేశారు కాబట్టి నేను ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తాను, నేను ఆయనను స్తుతిస్తాను. అర్థమవుతుందా? కృతజ్ఞత స్తుతులు, కృతజ్ఞత అర్పణలు దేవునికి నేను చెల్లిస్తాను అన్నాడు. అంటే మనిషి ఎప్పుడూ కూడా తన మేలుకు, తన క్షేమానికి దేవుడు మాత్రమే కారణమని భావించటం, దానిని చెప్పటం అనేది దేవునిని దేవునిగా స్తుతించడమై ఉన్నది. సహజంగా లోకమందు అధిక శాతం మంది ఏం చేస్తారు అని అంటే దేవుని యొక్క మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చేస్తారు.
చేసుకో.
నేను సువార్త పని మీద కొన్ని సంవత్సరాలుగా వేరే ఒక ప్రాంతం వెళుతూ ఉంటాను. అక్కడ నాకు తెలిసినటువంటి మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు. వారింట్లో డొక్కు స్కూటర్ ఒకటి ఎప్పుడు మూలన ఉంటుంది. ఎందుకంటే దీన్ని ఇలాగ పేరబెట్టారు, ఎవరికైనా అమ్మొచ్చు కదా, లేదంటే ఎవరికైనా వాడుకోవడానికి ఇవ్వచ్చు కదా అని అంటే ఆయన అంటారు నాతో, ఆ రెండు జరగవంటాడు.
నువ్వు అది కలిసి వచ్చి కలిసి వచ్చింది కలిసి వచ్చింది
ఏ ఎందుకని?
అది కొన్న తర్వాతే మేము ట్రాక్టర్ కొన్నాము, అది మా ఇంటిలోనికి వచ్చిన తర్వాతే మేము కార్లు కొన్నాము, ఇప్పుడు ఐసర్ లారీలు కూడా కొన్నారు వాళ్ళు, అవునా? రైట్. అందుచేత అది మాకు సెంటిమెంట్, దానిని మేము అమ్మము అని. ఇంకా కొంతమంది అమ్మలక్కలు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, అమ్మలక్కలు చాలామంది మాట్లాడుతుంటారు, గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అని. అంటే ఎవరైనా బాగా డెవలప్ అయ్యారు అనుకోండి, ఆ ఇంటికి ఈ మధ్యకాలంలో ఏదో మెల్లకోడలు మెల్లకన్నున్న కోడలు వచ్చింది అనుకోండి, ఆవిడ కాలు పెట్టింది, ఎత్తుకుపోయింది సంసారం. అంతకుముందు ఏముండేది కాదు, గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళని ఆవిడ ఏమంటే కాలు పెట్టిందో కుటుంబం బాగుపడింది అంటారు. మరి అంతకుముందు బాగుంది, ఆవిడ వచ్చిన తర్వాత కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి అనుకోండి, మళ్ళీ దానికి ఇదే సామెత. అంటే ఏంటి? కుటుంబం యొక్క అభివృద్ధికి మెలకన్ను కోడలకి ఏమిటి సంబంధం? కుటుంబం యొక్క అభివృద్ధికి ఆ గేదె, గొడ్డు అంటే గేదెలే కదా నాకు తెలిసి, ఆ మొండితో గేదో బోరుకొమ్ముల గేదో గుడ్డి గేదె ఏదో ఉంటుంది. అది వచ్చిన దగ్గర నుంచి దొడ్డి బాగా డెవలప్ అయింది. అంటే ఇదంతా ఏంటి? దేవుని యొక్క మహిమను జంతువులకి, మనుషులకి, పక్షులకి, పురుగులకి ఆపాదించటం. నిజంగా దేవుని ఉపకారము పొందినవాడు దేవునిని మాత్రమే స్తుతించి ఘనపరచాలి. మా కుమార్తె ఎక్కడ ఉంది, మొన్న పెళ్ళైంది మే ఇరవై ఎనిమిది. రేపు గురువారం నల్లాపుల కాపురాన్ని పంపించాలి. నేను మా ఆవిడికి నాకు పెద్ద వారి ఇంట్లో దేనికి సంబంధించి సలివిడి పెట్టాలి, స్పెషలిస్ట్ ఎక్కడున్నారో ఎత్తుకని చెప్తుంది వారం నుంచి. దేనికి సలివిడి అంటాను నేను, సెలవు అంటది. సెలవు ఎవరికో చెప్పు, సెలవుకు సలివిడికి లింక్ ఏంటో నాకు చెప్పు. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ నెతికి తీసుకొస్తానని అడుగుతున్నా, ఏమో నాకు తెలియదు అంటది. మీకేం తెలిసే గారు? మీకు తెలియదా? సెలవు అంటే తెలుసు అంతే. ఇప్పుడు సలివిడి అంటే ఏమంటుందండి? బియ్యపిండి, బెల్లము, ఎండు కొబ్బరి ముక్కలు, యాలకులు, కొద్దిగా నెయ్యి, ఇంకా ఉంటే నువ్వులు, అంతేనా? గసగసాలు. ఈ గసగసాలకి సెలవుకి ఏంటి లింకు? ఏమి లేదు నా బంధ. ఏముంటుంది? దేవుని మహిమను దొంగతనం చేయటం, అంతకుమించి ఏముంది? కాబట్టి దేవుని ఉపకారములు పొందినటువంటి మనిషి కృతజ్ఞత అర్పణలు, స్తుతి, మహిమ, ఘనత దేవునికి మాత్రమే ఆపాదించాలనే ఒక మంచి తీర్మానానికి రావలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నీవు ఉపకారములు పొందావు, నీవు ఎటువంటి తీర్మానాలు కలిగి ఉన్నావో ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనుషులు సోమరులుగా ఉండి మనుషులు దుబారా ఖర్చులకు అలవాటు పడి పేదరికానికి లోనవుతారు, దాన్ని దాన్ని విడిచిపెట్టేస్తారు. ఏంటబ్బా ఎంత పరిగెత్తినా కలిసి రావడం లేదని చెప్పి జాతకాలు చెప్పేవాడి దగ్గరికి, లేదు పక్కింటి వాడు చేతబడి చేశాడు, అది ఎవరితో ఉందంటే వచ్చి ఎక్కడ పాతేశారు చెప్పుద్దంట. ఆ మధ్య ఒక దొంగది వచ్చింది మా ఊరు, నువ్వు చిన్నపిల్లాడు ఉండు సురేష్, ప్రార్థన అనుకుంటూ వచ్చి ఇంటింటికి తిరిగి ఈ కొబ్బరికాయ, ఎండుమిరపకాయలు, ఎంటికలు ఏదో మూలన పాతిపెట్టి ఆవిడే పాతిపెట్టి ఆవిడే తెస్తుంది.
నిమ్మకాయలు.
ఇవన్నీ మనుషులు తెలియక దేవునికి బాధ కలిగించేటట్టు చేసేటటువంటి కార్యక్రమాలు. కాబట్టి దేవుని ఉపకారములు పొందిన మనిషి దేవునికి మాత్రమే తమ కృతజ్ఞతలను సమర్పించాలి. స్కూటర్ మీద కృతజ్ఞత, దిక్కుమాలిన కృతజ్ఞత తెలియట్లే మనుషులకి. నేను ఆల్రెడీ చెప్పాను ఆ మనిషికి, అయినా సేమ్ గుట్టినట్టుండదు. మళ్ళీ పొద్దున్నే ప్రార్థన, మధ్యాహ్నం ప్రార్థన, రాత్రికి ప్రార్థన, దాని ప్రార్థన, ఏమో అర్థం కాదు.
దానియేలు ప్రార్థన.
కాబట్టి ఒకసారి మనము ఆలోచించాల్సిన అవసరం. ఆయన ఒక్కడే కాదు, అటువంటి మనుషులు చాలా స్థలాల్లో తారసపడుతూ ఉంటారు. ఏది ఏమైనా దేవుని ఉపకారములు పొందితే దేవునికి మాత్రమే మన స్తుతిని అర్పించాలి. దేవుని స్థానానికి ఇంకెవరిని పెంచేటటువంటి ప్రయత్నాలు నేను ఎప్పుడూ చేయననేది ఆ కీర్తనకారుని యొక్క తీర్మానమైనది. ఐదవదిగా ఈ ఉపకారములు పొందినటువంటి ఈ వ్యక్తి ఎలాంటి వాడిగా ఉన్నాడో మళ్ళొకసారి మనము ఆలోచన చేసినట్లయితే, ఐదవదిగా మనము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు మనం చదివితే పద్దెనిమిది వచనానికి వచ్చేద్దాం. ఆయన ప్రజలందరి ఎదుటను యెహోవా మందిరపు ఆవరణములలోను యెరూషలేమా నీ మధ్యను నేను యెహోవాకు నా మొక్కుబళ్లను చెల్లించెదను అన్నాడు. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, మొక్కుబళ్లను చెల్లిస్తాను అంటున్నాడు. అంటే దేవుని ఉపకారములు పొందినటువంటి మనిషి నిజంగా దానిని గుర్తి గుర్తిస్తే తాను ఎలా స్పందించాలంటే, దేవునికి తానిచ్చినటువంటి ప్రతి మాటను నెరవేర్చుకునేటటువంటి వ్యక్తిగా తన జీవితాన్ని నిర్మించుకోవాలి. నా మొక్కుబళ్లను చెల్లించుకుంటాను. దేవుడికి చాలా మాటలు ఇస్తారు. దేవునికి మాట ఇవ్వడం ఒక ఎత్తు అయితే దానిని నెరవేర్చుకోవడం మరొక ఎత్తు. ఉపకారములు పొందినటువంటి మనిషి దేవునికి ఏ మాట ఇచ్చినా, దేవునికి ఏ మొక్కుబడి చేసుకున్నా దానిని చెల్లించేవాడుకుంటాడు. చాలా మాటలు ఇస్తాం దేవునికి, కానీ నెరవేర్చలేం. స్ట్రైట్గా ఒక మాట చెప్పాలంటే, కుమారమ్మ గారు బాప్తీసం పొందారా? బాప్తీసం పొందినటువంటి ఏమనుకుంటున్నారు మీకు తెలిసినంత మటుకు? గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి నా జీవితం యేసుక్రీస్తు యొక్క అధికారం క్రింద కొనసాగిస్తాను అనేటటువంటి తీర్మానాన్ని బహిరంగంగా మనం తెలియచేసి బాప్తీసం పొందుతాం. అంటే దేవుని సన్నిధిలో దేవునికి మనం మాటిస్తున్నాం, ఈ జీవితం క్రీస్తు యొక్క అధికారం క్రింద ఇక నుంచి కొనసాగుతుంది అని. ఎన్నిసార్లు ప్రభు యొక్క అధికారాన్ని మనం ప్రక్కకు నెట్టేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం.
అనేకమైన సార్లు. కాబట్టి మనమంతా కూడా మారు మనస్సు పొందాలి. ప్రభు సంఘానికి ప్రతి ఆదివారం మానక హాజరవ్వాలి. ప్రభు సంఘంతో కలిసి ప్రభు యొక్క రాజ్యవ్యాప్తి కొరకు మనం చేయగలిగినటువంటి సేవ అంతటిని చేయాలి. ప్రభు యొక్క నామమునకు ఘనత కలుగునట్లుగా నీతియుక్తమైన పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనం నివసిస్తున్నటువంటి స్థలాలలో మనము బాధ్యత కలిగి నివసించాలి. మనలను బట్టి అనేకులు ప్రభు దగ్గరకు ఆకర్షితులయ్యేటట్లుగా మన జీవితం ఉండాలి వాస్తవానికి. కానీ మనలను బట్టి కొంతమంది ప్రభు దగ్గరకు రాలేని పరిస్థితులు ఏర్పడేటట్లుగా కూడా మనం ఉంటున్నాము కొన్నిసార్లు. అంటే ఇచ్చిన మాటకు మనము బద్ధులంగా ఉండలేకపోతున్నాం. మారు మనసు పొందాలి. కీర్తనాకారుడు చెప్తున్నాడు, దేవుడు నాకు ఉపకారములు చేశాడు కాబట్టి నేను నా మొక్కుబడులను ఆయనకు చెల్లిస్తాను. ఇచ్చిన మాటను వెనక్కి తీసుకోవడం కాకుండా దానిని నెరవేరుస్తానన్నాడు. కాబట్టి నీవు నేను ఇట్టి అనుభవాన్ని కలిగి ఉండాలి. ప్రత్యేకించి అందరి సమక్షములో, దేవుని మందిరపు ఆవరణములలో, యెరూషలేమా ముఖ్యంగా నీ మధ్యలో అన్నాడు. అంటే జనం మధ్యలో ఎందుకు ఇది ఫోజు కోసం కాదు, కానీ అనేకులు దేవుడు ఎవరై ఉన్నారో తెలుసుకున్నట్లు, అనేకులు తన యొక్క ఆదర్శప్రాయమైనటువంటి కార్యక్రమాలను బట్టి వారు కూడా తిరిగి దేవునిని మహిమపరిచేటట్లు ఒక మంచి ప్రేరణ తన సాటి మనుషులకు కలగడానికి ఇతడు ఏం చేస్తున్నాడంటే బహిరంగంగా దేవునికి మొక్కుబడులను చెల్లిస్తాననే తీర్మానానికి వచ్చాడు. కాబట్టి నీవు నేను అనేకులకు మంచి ప్రేరణ కలిగేటట్లు, అనేకులను ఆలోచింప చేసేటట్లు భక్తి సంబంధమైన కార్యక్రమాలు కొన్ని పర్యాయములు బహిరంగంగా జరిగించాలి. దేవుని ఉపకారములు పొందితే దాన్ని ఎక్కడో లోపల పెట్టుకుని దాచిపెడతామా? దేవుని మంచితనాన్ని అనేకులకు తెలియచేయాలి. దేవుని మంచితనం చాలామందికి ఇంకా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రూపంలో మనం అడుగులేయాలి. లాస్ట్ అండ్ ఫైనల్, అతను పన్నెండవ వచనంలోను అలాగే పద్నాలుగు పదిహేనవ వచనంలోను నేను దేవునికి ప్రార్థన చేస్తాను అన్నాడు. అంటే నీతిమంతులు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు సంతోషిస్తాడు, దేవుడు ఆనందిస్తాడు. కాబట్టి దేవుని ఉపకారములు పొందినటువంటి మనుషులు ఎవరైనా కానివ్వండి, ఇదిగో ఈ కీర్తనాకారుణ్ణి పోలి ఇట్టి అనుభవాలను దినదినము పెంచుకోవలసిన వాడై ఉన్నాడు. ముగిస్తున్నా. ఉపకారాలు పొందినోడు చేస్తండి. సుష్మా, నువ్వు దేవుని ఉపకారం పొందావా? ఒకటా రెండా? చాలానే పొందాను. అంటే మనం లెక్కలేనన్ని ఉపకారాలు పొందాం. మనమందరం ఒప్పుకుంటున్నాం. దేవుని ఉపకారములు పొందిన మనం ఎలా ఉండాలి? నంబర్ వన్, దేవునితో సంబంధాన్ని కలిగి ఉండాలి. నంబర్ టూ, దేవుణ్ణి ప్రేమించాలి. నంబర్ త్రీ, నీతియుక్తమైన జీవితాన్ని జీవించాలి. నంబర్ ఫోర్, కృతజ్ఞతలు దేవునికి మాత్రమే చెల్లించాలి. దేవుని మహిమను దొంగిలించే ప్రయత్నము చేయకూడదు. నంబర్ ఫైవ్, ఇచ్చిన మాటను నెరవేర్చాలి. నంబర్ సిక్స్, బహిరంగంగా అటువంటి కార్యక్రమాలు జరిగించాలి. నంబర్ సెవెన్, దేవునికి మానక ప్రార్థన చేయాలి. ఇట్టి అనుభవాలు ఉన్నటువంటి వారు దేవుని ఉపకారములను నిజంగా గుర్తించారు. వారు దీవించబడతారు. వారి ద్వారా వారి కుటుంబాలు, వారి కుటుంబాల ద్వారా సమాజాలు దేవునిని తెలుసుకుంటాయి. అవి కూడా దేవుని దీవెనలు పొందుతాయి. ఇట్టి మంచి రక్షణకరమైన అనుభవం కుటుంబీకులందరూ కలిగి ఉండాలని, వారితో కూడా మనమంతా కలిగి ఉండాలని మరి మనసారా కాంక్షిస్తూ, మరి నేటి దినమున ఈ కార్యక్రమానికి ఆహ్వానించి మీ అందరితో దేవుని పక్షమున మాట్లాడే అవకాశం కల్పించిన మరి కుటుంబానికి, ప్రత్యేకించి సువార్థికులకు వందనాలు సమర్పిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
పరలోకమందున్న మా తండ్రి, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ ప్రియకుమారుడు మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని అందరినీ ఈ యొక్క స్థలంలో చేర్చి అనేక విషయములు మేము నేర్చుకున్నటకు ఈ యొక్క సమయమును మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఇక్కడ కూడి ఉన్న మా యొక్క ప్రియులు వారికి అనుగ్రహించిన బిడ్డలను బట్టి, అలాగే వారి మనవులను బట్టి స్తుతులనైనా తండ్రి, అనేక విషయంలో మేము మీకు ఉపకారం పొంది కూడా మేము ఉపకారం చేయలేకపోతున్నాం, దయతో క్షమించండి తండ్రి. మేము మీ దగ్గర తీసుకునే వారంగా ఉంటున్నాం కానీ మీకు ఇచ్చే వారంగా మేము ఉండట్లేదు, దయతో క్షమించండి నాయన. ప్రతి విషయంలో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉంటే సహాయం చేయండి. ప్రాముఖ్యంగా చెప్పబడిన సంగతులు తండ్రి మేము ఇక్కడ నేర్చుకొని అనేక విషయంలో తండ్రి మేమందరము దారి తప్పిపోకుండా ఉండటానికి మీ లేఖనం ద్వారా మేమందరము తండ్రి మా యొక్క జీవితాలు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అడుగుజాడల్లో నడుచుకునేటట్లు కృప సహాయం చేస్తున్నాం. ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిని, యవనస్తులను, వృద్ధులను, అలాగే మధ్య వయసు వారిని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిస్థితులు జ్ఞాపకం చేసుకోండి. అలాగే గన్నవరంలో ఉన్న స్థానిక సంఘ వెంకట గారు పనిచేస్తున్న స్థానిక సంఘ పరిశుద్ధులను, వెంకట గారిని కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ కూడి వచ్చిన గన్నవరం స్థానిక సంఘ పరిశుద్ధులను కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఇక ఈ విధంగా ఎక్కడైతే ఈ ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాలు జరిగిస్తున్నారు అటు వారందరూ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తూ వారు ఇచ్చిన ఆతిథ్యాన్ని మేము తీసుకొని తండ్రి వారికి ముప్పదంతులు, అరవదంతులుగా, నూరంతులుగా తండ్రి అభివృద్ధి పొందులాను కృప సహాయం చేయని ప్రార్థన చేస్తూ ఈ యొక్క ప్రార్థన మా ప్రభువును మా రక్షకుడనైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.